అందరూ కలిసి వెళ్తున్నాం అనమాట. రిటర్న్ వచ్చేటప్పుడు మా బ్యాగులు ఖాళీ అవుతాయి కానీ ఫుల్ లగేజ్ తోని ఎంత బరువు ఉన్నాయంటే అసలు మొయ్యలేకపోతున్నాము. ఇంకా మేము ఎక్కాల్సిన ట్రామ్ వచ్చేసి అదిగోండి, అదే బ్లూ కలర్ లో కనిపిస్తుంది కదా. ఫైనల్ గా మనం ఎక్కడికి వచ్చేసామో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంకా గ్రిల్ పార్టీ అయితే మేము బోట్ లో అరేంజ్ చేసుకున్నాము. అలా ఒక 10 నిమిషాలు ట్రైనింగ్ ఇచ్చి మనకైతే అప్పచెప్పేస్తారు.
అది
మరి వాష్రూమ్ వస్తే నువ్వు ఇది ముందు చెప్పుంటే నేను అసలు వచ్చేదాన్ని కాదు. వేరే బోట్ బుక్ చేయమనేదాన్ని.
Namaste.
ఓ danke schön.
Ducks ఉన్నాయి అక్కడ, స్లో అవ్వాలి మనం.
భయమేసింది అమ్మాయికి. ఇంకా ఈ హడావిడిలోనే ఒక గంట ఎగిరిపోయింది మాకైతే.
ఒకసారి ఆపబ్బా, నువ్వు నడుపుతున్నంతసేపు మాకు టెన్షన్ గా ఉంది. ఇంతసేపు వీడియో ఆన్ చేయకుండా తీసింది మేడం.
కడుపులో ఆకలి అయితే మొదలైపోయింది.
ప్రియ ప్రియతమారాగాలు.
కదిలే ముందు దిగుతాం.
హాయ్, హలో, నమస్తే, ఎలా ఉన్నారు అందరూ? Let's get into the video. ఇవి ఏం చేపల పేర్లు తెలియదు కానీ చూడగానే మాత్రం నాకు నెత్తళ్ళు గుర్తొచ్చాయి. అసలు నెత్తళ్ళు కర్రీ తిని ఆల్మోస్ట్ 2 సంవత్సరాలు అయిపోయింది. నేనైతే చాలా చాలా మిస్ అవుతున్నాను. ఇదంతా కూడా చేపల సెక్షనే. ఇంతకీ ఉన్నట్టుండి సడన్ గా ఈ షాపింగ్కి ఎందుకు వచ్చానా అని అనుకుంటున్నారా? ఇంకా నేను మంచిగా ఎగ్జామ్ పాస్ అయ్యానని చెప్పి మా ఆయన అయితే గ్రిల్ పార్టీ అరేంజ్ చేశారు. అది ఎక్కడ ఏంటి అనేది ఫర్దర్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ముందు రోజు నైట్ ఇలా షాపింగ్ అన్ని కూడా చేసేసి రెడీగా పెట్టుకుంటున్నాము. ఇంకా ఈ పైనాపిల్ తీసుకెళ్ళాలా వద్దా అని చాలా డౌట్తో ఉన్నాను, ఎందుకంటే అది చాలా పండిపోయింది అండ్ ఇంకా అక్కడక్కడ మరకలు కూడా ఉన్నాయి. ఇంకా గ్రిల్ చేసుకొని తింటే బాగుంటుందో లేదా అని డౌట్గా ఉంది నాకు. ఫ్రిడ్జ్లో పెడతా, బాగుంటే మార్నింగ్ తీసుకెళ్తా, లేదంటే వదిలేస్తాను. ఏంటి అక్క గ్రిల్ పార్టీ అంటుంది, పైనాపిల్ క్యాప్సికమ్ ఇలాంటివి చూపిస్తుంది ఏంటి అసలు, ఆ ముక్క గక్క లేవా అని అనుకుంటున్నారా? అవి కూడా ఉన్నాయి, అవి లేకుండా అసలు గ్రిల్ పార్టీనే ఉండదు. మేమైతే ఒక 2 ఫ్యామిలీస్ ప్లాన్ చేసుకున్నాము. దానికోసమే ముందు రోజు అంతా కూడా నైట్ ఈ ప్రిపరేషన్ అంతా అన్ని నీట్ గా వాష్ చేసేసుకొని మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్ లో పెట్టేసినట్టయితే మార్నింగ్ మేము వెళ్ళేటప్పటికి 11, 11:30 అవుతుంది. అసలు గ్రిల్ పార్టీ ఎక్కడ ఏంటనేది నేను కావాలనే చెప్పట్లేదు. లాస్ట్ ఇయర్ సమ్మర్ లో కూడా మేము గ్రిల్ పార్టీ చేసుకున్నాము, అది నా లాంగ్ వీడియోలో ఉంటుంది.
అదైతే మాత్రం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ప్లాన్ చేసుకున్నాము. ఈసారి కొంచెం యూనిక్గా డిఫరెంట్గా ప్లాన్ చేసామన్నమాట. అసలు ఈ 7 మంత్స్ ఏ ప్లాన్స్ చేసుకున్నా ఎక్కడికి వెళ్ళినా సరే నాకైతే మైండ్లోని చదువే ఉండేది. ఫస్ట్ టైం ఫ్రీ మైండ్తో అన్ని ప్రిపేర్ చేస్తున్నా. హోంవర్క్ చేయాలి, క్లాస్కి వెళ్ళాలి, అమ్మో ఒక్కరోజు కాకపోతే ఇంకో రోజైనా చదవాలి అన్న భయం ఉండేది. ఇప్పుడైతే అసలు అది లేనే లేదు. చికెన్ అయితే ఒకే ఫ్లేవర్ బోర్ కొడుతుందని చెప్పి మేమైతే పుదీనా ఫ్లేవర్ ఒకటి ఎక్స్ట్రాగా పెడుతున్నాము. ఎందుకంటే as usual red chilli flavour మనం ఎప్పుడూ తినేదే. సో ఇది కాస్త అంత డిఫరెంట్ గా ఉంటుంది కదా, గ్రిల్లో మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఒక 2 పచ్చిమిర్చి ఇంకా పుదీనా వేసి అది మంచిగా గ్రైండ్ చేసేసి ఫైన్ పేస్ట్ లాగా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెగ్యులర్ గా అవన్నీ ఎలా చేస్తామో అలాగే వేసేసుకున్నట్టయితే చాలా బాగా మ్యారినేట్ అవుతుంది. ఎంత త్వరగా తెవలు చేసుకుందాం అన్నా సరే ఇలాంటి పనులు ఉన్నప్పుడు మాత్రం అసలు టైం పరిగెట్టేస్తుంది. ఇంకా అవన్నీ ఫినిష్ చేసుకుని నైట్ పడుకునేటప్పటికి ఆల్మోస్ట్ 11:30 12 అయిపోయింది. మార్నింగే 6 కల్లా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము. 2 బ్యాగుల్లో అయితే ఫుల్ గా ప్యాక్ చేసేసి పెట్టుకున్నాం అన్ని కూడా. మేము సిటీ అవుట్స్కర్ట్స్ లో ఉంటాం కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళటానికి ఆల్మోస్ట్ మాకు 2-3 అవర్స్ పట్టేస్తుంది.
ఏంటి వస్తుందిరా? మేకప్ వేసాను రా, గ్లో వస్తుందా? రేయ్ ఇట్రా, చలేస్తుందా?
మా ఆయనతో వెళ్తే ఎంత హాయిగా ఉంటుందంటే బస్సులో అవన్నీ కూడా తను చూసుకుంటారు జర్నీ అంతా కూడా. మేము అలా వెనకాల ఫాలో అయిపోవటమే.
కార్ బుక్ చేసుకొని ఇప్పుడైతే మనం ఒక చోటుకి వెళ్తున్నాము.
పెద్ద లైటింగ్ ఉంది. నన్ను చూసా ఆ కారు మీద ఒకసారి, రెండు సార్లు అంటే పోలీసులు, ఒకసారి అంటే
ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా జర్మనీలో బెర్లిన్ ఎయిర్పోర్ట్. మా ఇంటికి పావు గంట దూరంలోనే ఇది ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడే చూసి చూసి మాకైతే బోర్ కొట్టేసింది ఎయిర్పోర్ట్ ని. ఏటీఎంలో క్యాష్ డ్రా చేయడానికైతే ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాము.
యూరోప్ డబ్బులు ఇస్తారు.
అయ్యో.
సో ఫైనల్ గా ట్రైన్ అయితే ఎక్కేసాము. టూ ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నామని చెప్పా కదా, మా ఫ్రెండ్ దివ్య వాళ్ళ హస్బెండ్, ఇంకా మా ఫ్రెండ్ దివ్య వాళ్ళ అత్తయ్య మావయ్య అందరూ కలిసి వెళ్తున్నాం అనమాట గ్రిల్ పార్టీకి. అసలు మీకు ఏ కోణంలో అయినా సరే ఇది పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లా అనిపిస్తుందా చెప్పండి? అంత కంఫర్టబుల్ ఉంటుందో అసలు. అసలు ట్రావెల్ చేస్తున్నామని చిరాగ్గానే అనిపించదు. ఇన్ఫాక్ట్ ట్రావెల్ చేసినంతసేపు చాలా చాలా ఎంజాయ్ చేయొచ్చు మనం. విండోస్ లోంచి కూడా మంచి సీనిక్ వ్యూ కూడా ఉంటుంది. ఇంకా మొత్తానికి 1.5 అవర్ జర్నీ చేసి మనం ట్రైన్ అయితే దిగిపోయాము. ఇక్కడ మనకి స్టేషన్స్లో ఇలా ఉంటాయి అనమాట లగేజ్ తీసుకువెళ్ళటానికి. రిటర్న్ వచ్చేటప్పుడు మా బ్యాగులు ఖాళీ అవుతాయి కానీ ఫుల్ లగేజ్ తోని ఎంత బరువు ఉన్నాయంటే అసలు మొయ్యలేకపోతున్నాము. ఒక్క సెకండ్లో రోడ్ క్రాస్ చేసేద్దామంటే సిగ్నల్ పడిపోయింది. ఇంకా మేము ఎక్కాల్సిన ట్రామ్ వచ్చేసి అదిగోండి అదే బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా. మేము రోడ్ క్రాస్ చేసి వెళ్ళేలోగా అదైతే వెళ్ళిపోయింది. ఇంకా లాభం లేదు, కాఫీ అయినా ఏదైనా తాగుదాం వేడిగా అని చెప్పి అక్కడే ఉండే షాప్లోకి వచ్చాము. ఇంకా అంకుల్ అయితే మా వాడి దగ్గర జర్మన్ నేర్చుకుంటున్నారు. మన ఇండియా పిల్లలు అయ్యుండి జర్మన్ అంత ఫ్లూయెంట్గా మాట్లాడుతూ ఉంటే చాలా ముచ్చటేస్తుంది కదా పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే. మా బుజ్జిదానికి నిద్రమత్తులో లేపేసి తెచ్చేసాం కదా, బొంగరంలా తిరిగేస్తుంది షాప్లోని. నాకైతే అర్థమైంది ఆకలేస్తుందని చెప్పి. మనకు పొద్దు పొద్దున్న ఇడ్లీలు దోశలు ఎంత ఫ్రెష్గా బాగా దొరుకుతాయో ఇక్కడ కూడా అలాగే బ్రెడ్ ఐటమ్స్ భలే దొరుకుతాయి మార్నింగ్ మార్నింగే. అలా ట్రామ్ని మిస్ అయిపోయాం కదా, సో కాస్తంత స్నాక్స్ తినేసి మళ్ళీ మా ట్రామ్ వచ్చేసింది, ఎక్కేసాము. మా పిడుగుల పొట్టలో కాస్తంత ఫుడ్ వెళ్ళింది కాబట్టి మనమైతే ప్రశాంతంగా కూర్చొని జర్నీని ఎంజాయ్ చేయొచ్చు. గ్రిల్ పార్టీ కాబట్టి ఆబ్వియస్లీ హెవీగా తింటామని చెప్పి నేనైతే ఓన్లీ హాట్ వాటర్ తాగాను ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు. ఇంకా అసలు కావాలనే తినలేదన్నమాట. మనలాంటి ఫుడ్ లవర్స్ ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ ఫాలో అవ్వకపోతే చాలా చాలా కష్టమైపోతుంది. మా ఫ్రెండ్స్ సిగ్గుపడుతుంటే మా వాడు మాత్రం అసలు చూసారా ఎంత ఇబ్బంది పెట్టేస్తున్నాడో. మా ఫ్రెండ్స్ అందరినీ కూడా మా వాళ్ళు పిన్ని బాబాయ్ అనే పిలుస్తారు. మాక్సిమం మాకున్న ఫ్రెండ్స్ అందరూ కూడా మాకంటే చిన్న వాళ్ళే అండ్ న్యూలీ మ్యారీడ్ కపుల్సే. ఇంకా వీళ్ళు పెరుగుతున్న కల్చర్ కి ఇక్కడైతే అందరినీ కూడా పేర్లు పెట్టే పిలుస్తారు కదా, సో కాస్తైనా మన వరుసలు వాళ్ళకి గుర్తుండాలని చెప్పి మేమైతే ఇలా ప్లాన్ చేసాము. బుజ్జిది ఈ ట్రామ్ ఎంత కలర్ఫుల్ గా ఉందో అసలు వెళ్ళిపోతుంది.
అట్లా అట్లా కవర్ చేయి, డాడీ వాళ్ళని కూడా కవర్ చేయి.
నా యూట్యూబ్ వీడియోలేమో కానీ మా వాడికి మాత్రం ఫోటోగ్రఫీ అంటే విరక్తి వచ్చేలా చేస్తున్నా నేను అప్పుడప్పుడు. 60% ఆఫ్ వీడియోస్ మా ఆయనే కవర్ చేస్తారు మాక్సిమం. కాకపోతే ఈ రోజు తనకి లగేజ్ ఉంది కాబట్టి మా వాడిని హింసిస్తున్నా. సో ఫైనల్ గా మనం ఎక్కడికి వచ్చేసామో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంకా గ్రిల్ పార్టీ అయితే మేము బోట్ లో అరేంజ్ చేసుకున్నాము. అసలు తక్కువేమి కాదండో, దీన్ని మనం రెంట్ కి బుక్ చేసుకోవడానికి ఆల్మోస్ట్ 200 యూరోలు అయితే అవుతుంది. ఒక 6 to 8 hours అనుకుంటా వీళ్ళు బుక్ చేశారు. ఇది కేవలం ఇంతమంది అంతమంది ఉండాలని ఏం లేదు, కాకపోతే 10 మెంబర్స్ మాక్సిమం, అంతకంటే తక్కువ ఎంతమంది ఉన్నా సరే బుక్ చేసుకోవచ్చు. ఇలాంటి బోట్స్ లో ట్రావెల్ చేసేటప్పుడు సింగిల్ గా కంటే కూడా ఇలా అందరం ఫ్రెండ్స్ కలిసి వెళ్తే చాలా ఫన్ ఉంటుంది. ఇంకా మన పడవలో ప్రయాణం మొదలు పెట్టేసే ముందు ఇక్కడ పడవ ఎక్కడానికి ముందుగా వాష్రూమ్ ఫెసిలిటీస్ అవి కూడా ఉన్నాయి. ముందుగా వాటినైతే యూజ్ చేసేసుకుందామని డిసైడ్ అయిపోయి ఇంకా మేమైతే కుస్తీలు పడుతున్నాము అన్లాక్ చేయడానికి.
ఇంకా వాష్రూమ్ నుంచి బయటికి రాగానే ఇక్కడ క్యాంపింగ్ వెళ్ళే వ్యాన్స్ ఉంటాయి కదా, అవైతే చూసి మేము చాలా ముచ్చటపడి ప్లాన్ చేసుకుంటున్నాము. డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే మనం ఆ క్యాంపింగ్ వ్యాన్స్ ని మనం చక్కగా బుక్ చేసుకొని మంచిగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ట్రిప్స్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. మంచిగా పడుకోవటానికి బెడ్స్, రూమ్స్ భలే భలే ఉంటాయి అసలు. నాకైతే చాలా చాలా ఇష్టము. మా వారికి డ్రైవింగ్ లైసెన్స్ రాగానే ఖచ్చితంగా ప్లాన్ చేసుకోవాలి.
అన్నీ సరిపోవు.
అంతమంది కాదా? అంటే మినిమం ఉంటుందా?
మినిమం ఉంటుంది.
సరిపోతాయి 3 ఫ్యామిలీస్.
4 members ఒకటి ఇస్తాడు.
Just at least one day trip.
లైసెన్స్ రావాలి నాకు.
భలే ఉన్నాయి.
లైసెన్స్ వస్తే అప్పుడు 2 వ్యాన్లు తీసుకోవాలి.
రెండు ఒక చాలు.
బాగుందా? బాత్రూమ్స్ అవి అన్నీ ఉంటాయా? చిన్న
ఇంకా బోట్ ఎక్కడానికైతే మనకి ముందుగా వాళ్ళు మనకి ట్రైన్ చేస్తారు. మనకి తెలిసినా సరే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా చెప్పి వాళ్ళు మొత్తం అన్నీ కూడా చెక్ చేసి మనకు అప్పచెప్తారు. అలా ఒక 10 నిమిషాలు ట్రైనింగ్ ఇచ్చి మనకైతే అప్పచెప్పేస్తారు. ఇంకా వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మనకి ఇస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉన్నా డౌట్స్ ఉన్నా మనం వాళ్ళకి కాల్ చేయొచ్చు. మా వాళ్ళైతే ఫుల్ ఎగ్జైటింగ్ ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఎక్కేసి ప్రయాణం చేసేద్దామా అని వెయిటింగ్. ఇంకా మాకంటే కూడా మా లగేజే ఎక్కువ ఉంది. ఇంకా సమ్మర్ లో గ్రిల్లింగ్ అనేది ఇక్కడ చాలా కామన్. అండ్ మేము అన్ని ఎక్కువ ఐటమ్స్ పట్టుకోవడానికి రీజన్ ఏంటంటే రైస్ ఐటమ్ ఏం ఉండదు గ్రిల్లింగ్ లో. అన్ని కూడా మనము అన్ని గ్రిల్ చేసుకొని అక్కడికక్కడ తినటమే. రైస్ ఐటమ్స్ ఏం ఉండవు కాబట్టి కొంచెం హెవీగానే పట్టుకున్నాము. చాలా చాలా ఇక్కడికి వచ్చిన తర్వాత షిప్స్ అయితే ఎక్కాను నేను. ఈ టైప్ లో మాత్రం ఇదే మొదటిసారి. ఇంకా వాష్రూమ్ తోనే కొంచెం ప్రాబ్లమాటిక్ అనిపించింది. సో తక్కిందంతా కూడా చాలా బాగుంది. చాలా మంచిగా గ్రిల్ చేసుకోవడానికి అయితే మంచి ప్లేస్. ఇంకా మా వారి కష్టాలు అయితే మొదలైపోయాయి. బోట్ ఎక్కడం ఎక్కడం మొదలు పెట్టేసా వీడియో షూట్. ఇంకా పెద్ద వాళ్ళకైతే చాలా కామిక్ గా అనిపిస్తుంది, అసలు ఏంటి వీళ్ళు ఫోటోలు అనుకుంటారేమో, కానీ మనకి ఇవే మెమరీస్ అసలు.
మొత్తం కవరేజ్ అంతా అయిపోయింది ఇప్పుడు లాస్ట్లో.
అదొక యాక్ట్.
యాహ్ట్ అది ఇండివిజువల్ ప్రైవేట్ బోట్.
లగ్జరీ ఉన్నది
నెక్స్ట్ దానికి లైసెన్స్ కావాలి, నెక్స్ట్ టైం చూడాలి దానికి.
దానికి.
అది స్పీడ్ మోటార్ అది.
స్పీడ్గా వెళ్తుందా?
స్పీడ్ బోట్
అంటే లైసెన్స్ ఇప్పుడు మనం కార్కి ఎట్లా అప్లై చేస్తామో అట్లా క్లాసెస్ ఉంటాయా?
అంతే. ఏమో తెలియదు మరి, చూడాలి అదే.
అది జర లగ్జరీగా ఉంటుంది అన్నమాట.
వాళ్ళు సమ్మర్ అంతా ఇలా తిరుగుతారండి, వింటర్ వచ్చాక ఇంట్లో మంట కాసుకోవడమే.
పక్క పురుషులు ఇద్దరు ఉన్నారనమాట.
ఒకతను జర్మన్, ఒకతను
వాళ్ళు ఇక ప్రతి వీకెండ్.
కాదు, అప్పుడు మీరు ఎంతమంది వెళ్ళారు?
అప్పుడు 10 మంది.
అది మళ్ళా
మరి వాష్రూమ్ వస్తే నువ్వు ఇది ముందు చెప్పుంటే నేను అసలు వచ్చేదాన్ని కాదు, వేరే బోట్ బుక్ చేయమన్నారు.
ఎవరు?
ఛే, ఈ బోటే ఏ బోటైనా అంతే.
అక్కడ బ్లూ కలర్ ఒక పైప్ ఉంది, అది డ్రింకింగ్ వాటర్ అంట.
Und dann hier auf dem See müsst ihr aufpassen. Es kann sehr viel Wind geben. Und du musst das als Bootsführer mal einschätzen. Kann ich jetzt noch steuern? Am besten, wenn ihr herausschaut, du siehst Wellen. Und auf der linken Seite schaut. Es gibt ja
వాళ్ళకా
relativ viele.
ఆ బోటా మంది?
ఏది?
ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళాలి.
Eigentlich eine steile Küste. Ja, wir sind in Deutschland, natürlich musst du unterschreiben.
మళ్ళీ నమస్తే.
Einer bitte, könnten Sie noch einmal Ja, Namaste, könnten Sie noch einmal Namaste sagen?
Ein Foto natürlich.
Beide sind YouTuberin.
Namaste.
Oh, danke schön.
Ja.
అయిపోయిందా? అంత దగ్గర నుంచి తీస్తావా?
Ich habe auch was Wichtiges vergessen. Wir haben auch einen Grill.
Okay. Beim Entleeren bitte aufpassen. Das brauchen wir auch zurück. Ne?
Ja,
Wenn ihr das ins Wasser schüttet, ist es weg.
Ja.
Okay. Viel Spaß.
Alles klar, Dankeschön.
Dankeschön.
Bye Divya. వెనక్కి చూసుకున్నా, ఇంకా అసలే స్విమ్మింగ్ కాదు.
Life jacket.
వేసేసుకోండి.
Life jacket తీసుకో.
మళ్ళీ వేసుకోలేరా? ఇది ఉంటే సేఫ్గా ఉంటుంది మీకు.
మీరు కింద పడిపోయినా ప్రాబ్లం లేదు, తేలుతారు.
Das ist der Motor laufen. Der Motor läuft doch gar nicht. Wer hat denn hier losgemacht?
Ich habe
Du musst erst den Motor starten.
Ich habe gedacht,
Du treibst jetzt schon weg.
Ah, okay.
Der Motor muss erst laufen und dann losmachen.
Ja.
Weil jetzt treibst du schon weg. Machst du vielleicht schon den ersten Unfall. Okay. Und so viel wie möglich mit der Hand machen. Ich schiebe euch Ja, und du machst langsam, ja?
అట్లరా.
Langsam.
Alles schön langsam. Und das ist der erste Schaden. Du bist voll dagegen geknallt. Mach langsam.
Ja.
Langsam.
మెల్లగాను.
Ja.
మీరు వెళ్ళి లోపల కూర్చోండి. ఫోటో కొద్దిసేపు ఆపు.
అమ్మ, నువ్వు అడ్డుగా ఉన్నావు కరెక్ట్ గా. ఈ సిటీ
అదే కొంచెం హ్యాండ్ ఫ్రీ కానీ.
రావాలి మనం.
నెమ్మదిగా చేయమంటున్నాడు.
స్లోగా.
ఫస్ట్ ఇదంతా ఈ కనాల్ నుంచి వెళ్ళిపోతే.
భలే కూర్చున్నావు.
ఎంత బాగుంది.
దారా. వాటర్.
మా వాళ్ళు ఎదర ఫోటోలు వీడియోలు తీసుకుంటే దెబ్బలాడుతున్నారని చెప్పి చాలా బుద్ధిమంతుల్లో బ్యాక్ సైడ్ వచ్చి కూర్చొని మరీ వీడియోలు తీసేసుకుంటున్నాము. అలా ఉంది మా పిచ్చి. ఈ వీడియోలు తీసుకోవాలన్న ఇంటెన్షన్లో ఫోన్ ఎక్కడ నీటిలో పడేయకుండా ఉంటే చాలురా దేవుడా అని అయితే నేను దండం పెట్టుకున్నా.
మనము
ముందట రెండు బోట్స్ వస్తున్నాయి.
ఇక్కడ ఎక్కడ అన్నాను కదా దగ్గరలోని.
వాటర్ స్టార్ట్ చేయలేమా కదా, స్లో అవుతుంది.
మనము ఇక్కడ స్టార్ట్ అయ్యాం. యాకోబ్ గ్రోగన్, యాకోబ్ గ్రోగన్.
డక్స్ ఉన్నాయి అక్కడ, స్లో అవ్వాలి మనం.
ఇక్కడ యాకూబ్ గ్రోగన్ ఇక్కడ స్టార్ట్ అయ్యాం.
ఇలా వెళ్తాం మనం.
నాయ్ స్టార్ట్. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ వెళ్ళడానికి 1 అవర్ పడుతుంది అంట మనకి.
నేను చూడాలి రోడ్డు ఒకసారి.
ఇక్కడ నుంచి ఇలా వెళ్తే వెళ్ళడానికి 1 అవర్ పడుతుంది అంట.
పెద్దది ఉంది రివర్ అయిపోతుంది. అసలు ఏమో చిన్నది ఎక్కడెక్కడ.
నువ్వు ట్రై చేస్తున్నావా?
నేనే స్లో చేశాను నేను.
ఫస్ట్ గేర్ ఫస్ట్ గేర్
ఎందుకంటే మనం
డక్స్ ఉన్నాయి అక్కడ.
ఇంకా గేర్ వేయలే. ఫస్ట్ ఫస్ట్
ఈ గ్రిల్
ఇది గ్రిల్ కింద పెట్టుదా? ఏమైంది?
తిప్పి తిప్పి
ఏం అవ్వలేదు, ఏమో
వెనక వాళ్ళు వస్తున్నారు చూసుకో.
ఇక్కడ ఓ నేను లాక్ చేస్తాను నేనే.
Moment moment.
భయం వేసింది అమ్మాయికి. అదేంటి అలా పడిపోయింది?
అమ్మాయి జడిసిపోతుంది.
ప్రీవియస్ క్లిప్లో అసలు సీన్ ఏం జరిగిందంటే, సింగిల్గా ఒక అమ్మాయి బోట్ నడుపుకుంటూ వచ్చింది కదా. మేము యాక్చువల్లీ బోట్ని అటు ఇటు డ్రైవ్ చేస్తున్నాం కదా, సో ఆ ఫోర్స్, వాటర్ ఫోర్స్కి ఆ అమ్మాయి బోట్ వచ్చేసి తిరగబడిపోయింది. లైఫ్ జాకెట్స్ ఉంటాయి కాబట్టి లైఫ్కి అయితే ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా నాకు తెలిసి అలా సింగిల్ బోట్ తీసుకున్నారు అంటే వాళ్ళకి ఖచ్చితంగా స్విమ్మింగ్ కూడా వచ్చే ఉంటుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ ప్రయాణం మొదలు పెట్టగానే ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఫేస్ చేస్తే ఎంతో కంగారుగా అనిపించింది మాకు.
స్పీడ్ చేయకు, స్లోలోనే చెయ్యి.
ఇంకా ఇంకా లెఫ్ట్ కడి, ఇంకా లెఫ్ట్ కడి, పోల్కు దాకని.
వెనకకెళ్ళి పోల్కి తాకితే కొంచెం చేతితో ఇట్లా అను, ఇట్లా అను, వెనకకెళ్ళాను.
అన్న
ఇటు ఇటు కట్ చేయి, ఇటు కట్ చేయి, అటు.
అను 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 అను. అంతే.
వాళ్ళు మనకి బోట్ అప్పజెప్పే ముందు మనకి ఎంత థియరటికల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసినా సరే, కొంచెం ప్రాక్టికల్‌గా మనము ఇనీషియల్ స్టేజ్‌లో కొంచెం టఫ్ ఉంటుంది కదా! ఏదైనా సరే. ఒక అరగంట అయినా సరే ఆ బోట్‌ని మనం హ్యాండిల్ చేస్తే మనకి కంప్లీట్‌గా తెలిసిపోతుంది ఏంటి అనేది. సో, ప్రెజెంట్ ఇప్పుడు ఆ సిట్యుయేషన్‌లోనే ఉన్నాం మేము. ఇంకా ఎలాంటి సిట్యుయేషన్‌లో అయినా సరే సిట్యుయేషన్‌ని పక్కన పెట్టేసి వీడియోలు కవర్ చేసేసుకోవాలన్న మా ఇంటెన్షన్ చూసి మాకు మాకే నవ్వొస్తుంది. ఎవరి బాధ వారిది అంటారు చూడండి, దానికి నిదర్శనం ఇదే. వాళ్ళే తీసుకెళ్తున్నారు కదా, ఏ బాధో వాళ్ళే పడతారులే అన్నట్టు వదిలేసి మేమైతే ఫుల్‌గా ఎంజాయ్ చేస్తున్నాము. సో, వీడియో బాగా లెందీ అయిపోతుంది కాబట్టి ఇక్కడితో నేను వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ పార్ట్‌లో చూడండి.